తెలంగాణ ప్రజల పరిస్థితి అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు పోయినట్లుందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థికి మద్దతుగా మెదక్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ హామీలు నమ్మి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటేశారన్నారు. ఒకసారి మోసపోయారు, మళ్లీ మళ్లీ మోసపోతారా అంటూ ప్రశ్నించారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని ఎంపీగా గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. నమ్మి ఓటేస్తే కాంగ్రెస్ వాళ్లు నట్టేట ముంచారన్నారు. డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. ఇప్పటికీ దిక్కులేదని, అప్పు కట్టాలని రైతులకు బ్యాంకులు నోటీసులు ఇస్తుందని గుర్తు చేశారు. రెండు లక్షలు రుణమాఫీ కాని వాళ్లు బీఆర్ఎస్ కు ఓటేయాలని కోరారు.
ఏదైనా భూమికి భయాన్ని ఇచ్చినామనుకో, ఇగో ఇగో ఐదు లక్షలకి ఎకరం కొంటామన్నాం, యాభై వేలు భయాన్ని ఇచ్చినాం, మూడు నెలలు రిజిస్ట్రేషన్ చేసుకుంటామని బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. బాండ్ పేపర్ అంటే నమ్మకం. బాండ్ పేపర్ మీద రాస్తే కోర్టుకు పోయినా చెల్తది, పోలీస్ స్టేషన్కి పోయినా చెల్తది, కులంలో పెద్ద మనుషులలో కూర్చున్నా ఏ బాండ్ పేపర్ మీద సంతకం పెట్టినామని గట్టిగా పని చేయిస్తారని బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. ఈ కాంగ్రెస్ వాళ్ళ మేనిఫెస్టో ఎవడు నమ్మేటట్టు లేడని ఈ కొడుకులు బాండ్ పేపర్ మీద రాసిచ్చారు, నోటరీ డాక్యుమెంట్ ఇచ్చారు. అట్లా కూడా సగం సగం నమ్మితే ఢిల్లీకి వెళ్ళి ఏఐసిసితో చెప్పించిండ్రు, ఏ ఇది రేవంత్ రెడ్డి మాట కాదు, ఇగో మా సోనియా గాంధీ మాట, మా రాహుల్ గాంధీ మాట, మా జిమ్మెదారని మాట్లాడింది కొడుకులు. ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏమన్నారు, మొదటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత తెస్తాం, అసెంబ్లీలో చట్టం చేస్తాం, బరాబర్ అమలు చేస్తామని నమ్మబలికిర్రు. నమ్మి ఓటేస్తే నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. ఏం చెప్పిందో ఒక్కసారి మీరు చూద్దురిగా, ఊరికే నేను చెప్పుడు కాదు, వాళ్ళ మాటలే మీకు చూపిస్తా, మీరే మంచిగా చూడుండ్రి, ఏది నిజమో ఏది అబద్ధమో గట్టిగా మనసున పట్టించుకోవాలి. మా అక్క చెల్లెళ్ళు కూడా ఊళ్ళలో పోయినాక మీరు మంచిగా ముచ్చట పెట్టాలి, అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. ఒకసారి చూడండి ఏమన్నాడు.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసినా ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తాను.
ఎంబడే పోయి తెచ్చుకోమన్నాడు. అయిందా ఎవరికైనా రెండు లక్షల రుణమాఫీ? అవ్వ అయిందా ఎవరికన్నా? మొన్న మన రేగోడు మండలంలో బ్యాంకు వాళ్ళు వచ్చి రైతులకు నోటీసులు ఇచ్చింది. మన రేగోడు మండలంలోనే ఏమయ్యారు, అప్పు కట్టలు నీ దర్వాజాలు నీక్కపోతాం, నిన్ను కోర్టు గుంజుతాం, నువ్వు బ్యాంకులో పైసలు కట్టు అన్నాడు. పాపం ఆ రైతు ఏమన్నాడంటే, ఏ రేవంత్ రెడ్డి రెండు లక్షలు మాఫీ చేస్తానా నువ్వే నన్ను అడిగి నీకు అన్నాడు. రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ మై నైజాంతావు, నువ్వు అప్పు కట్టుడే అని వాడు బ్యాంక్ కూడా అన్నాడు. నువ్వు ఏదైనా ఉంటే రాజకీయాలు మాట్లాడుకోను, రేవంత్ రెడ్డి మాకు పైసలు కట్టలే, నువ్వు కడతావా కట్టవా నీ సంగతి ఏంది, నిన్ను కోర్టు గుంజుతా అని బ్యాంక్ కోడ్ వచ్చి రైతుల మీద ఊర్ల మీద పడతా ఉన్నారు ఇవాళ. అంటే డిసెంబర్ తొమ్మిది నాడే చేస్తా అన్నాడు. జనవరి వాయ్, ఫిబ్రవరి వాయ్, మార్చి వాయ్, ఏప్రిల్ కూడా వచ్చే. మరి ఇప్పుడు వంద రోజులు దాటినా మరి రుణమాఫీ చేయని కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలనా వద్దా? నేను మీతో ఏమంటున్నా, దయచేసి ఊళ్ళల్లో ఒకటే ముచ్చట, రెండు లక్షల మాఫీ అయిన వాళ్ళు కాంగ్రెస్ కోటైంది, మాఫీ కాని వాళ్ళంతా కారు గుర్తు కోటైంది ఇక కుల్లం కుల్లం. నెక్స్ట్ ఇక ఐదు వందలు వడ్లు వస్తున్నాయి కదా ఇప్పుడు, ఇక నిన్ననే కోతలు స్టార్ట్ అయినాయి, నిన్న మొన్న వడ్ల కోతలు స్టార్ట్ అయినాయి. ఈ కోతల రాయుడు వడ్ల గురించి ఏం చెప్పిండో జర చూడు.
అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట.